Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే కొత్త పెన్షన్ పథకం కింద మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు, అలాగే వికలాంగుల సోదరులకైతే ఆరు వేల పదహారు రూపాయలు విడుదల చేయడానికి వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి ఏ నెల సంబంధించిన మనకైతే డబ్బులు అయితే వస్తాయి, అలాగే ఈసారి వచ్చేసి ఎంతమందికి డబ్బులు అయితే ఇస్తారు అనే విషయాలు వచ్చేసి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఎందుకంటే చాలామంది మన ఆసరా పెన్షన్దారులు ఎప్పటి నుంచి అయితే ఎదురు చూస్తున్నారు ఈ కొత్త పెన్షన్ పథకం కోసం. దానికోసం వచ్చేసి సీతక్క గారు ఈరోజు మార్చి పంతొమ్మిదో తారీఖున లేటెస్ట్గా ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో అప్డేట్ ఏందో మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక లేట్ చేయకుండా మనమైతే వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ప్రభుత్వం ఎప్పుడైతే మారిందో, కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడైతే అధికారంలో వచ్చిందో అప్పటి నుంచి చాలా అయితే ఆశలు అయితే పెంచుకున్నారండి ఆసరా చేయూత పథకం మీద. ఎందుకంటే డబ్బులు కూడా అదే విధంగా ఆశ చూపించారు. నాలుగు వేల పదహారు రూపాయలు ఇస్తామని చెప్పారు, దాంతోపాటు ఆరు వేల పదహారు రూపాయలు కూడా ఇస్తా అని చెప్పారు. ఎందుకంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేల రూపాయలు ఇచ్చి మూడు వేల రూపాయలు తెచ్చారు. కానీ దానికి డబుల్ ఇస్తామని చెప్పిన తర్వాత చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అటు ఆశతో అయితే చూసారు, కానీ మనకైతే ఆశ అనేది నిరాశ అయితే అవ్వడం అయితే జరిగిందండి. ఎందుకంటే సంవత్సరం దాటేసినా సరే మన ఆసరా చేయూత పథకం గురించి ఎలాంటి అప్డేట్ అయితే లేదు. సో ఈ నెల ఏదైతే ఉందో మార్చి నెల, ఈ మార్చి నెలలో వచ్చేసి మన ఆసరా చేయూత పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగింది. కాబట్టి మన తెలంగాణలో ఉన్న వృద్ధులకు కానీ ఒంటరి మహిళలకైతే ఈ నెల ఏదైతే ఉందో మార్చి నెల, సో దీనికి సంబంధించిన డబ్బులు అనేది మనకైతే వస్తాయి. కాబట్టి ఈ డబ్బుల్లో వచ్చేసి కొన్ని మార్పులు అయితే చేస్తున్నట్టు సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారు. దానితో పాటు మన తెలంగాణలో ఏదైతే పథకాలు అయితే చెప్పారో గతంలో, ఆ పథకాలు వచ్చేసి ఒక్కొక్కటిగా బయటకైతే తీసుకొస్తున్నా అన్ని పథకాలు అయితే మేమైతే ప్రజలకైతే ఇస్తామని. సో లేటెస్ట్గా వచ్చేసి మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కూడా మనకైతే అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ఏదైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో వాళ్ళందరికీ వచ్చేసి ఈ నెల నుంచి మాత్రమే డబ్బులు అయితే వస్తాయట. అది కూడా నాలుగు వేల పదహారు రూపాయలు అయితే వస్తాయి. అలాగే ఆరు వేల పదహారు రూపాయలు వికలాంగుల సోదరులకి ఈ నెల నుంచి మాత్రమే వస్తాయి. మీరు ఎప్పటి నుంచి వస్తాయని అనుకుంటున్నారో అలాంటి హోప్స్ అయితే ఏం లేదండి, ఈ నెల నుంచి మాత్రమే వస్తాయి. అది కూడా ఎప్పుడు వస్తుంది అంటే మా ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి మనకైతే ప్రారంభం అయ్యి మనకైతే ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ అవుతాయండి. సో డబ్బులు అనేది మన ఖాతాలో వచ్చిన తర్వాత మీరైతే గతంలో ఎలా తీసుకున్నారో అదే విధంగా వెళ్ళి మీ బ్యాంక్ లేదా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి మీరైతే తీసుకోవచ్చు. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా?